ఒకప్పుడు ఒక దేశంలో రామ్ అనే పేద మత్స్యకారుడు ఉండేవాడు. ప్రతి ఉదయం లేచి సముద్ర తీరానికి వెళ్లి నాలుగు సార్లు వల వేయడం అతని నిత్యకృత్యం. దొరికిన చేపలను అమ్మి వచ్చిన డబ్బుతో ఆ రోజు భోజనం చేసేవాడు. కొన్ని రోజులు ఒక్క చేప కూడా దొరకకపోయినా ఇవాళ దేవుడు ఏమీ ఇవ్వలేదు, పర్వాలేదు అని సంతృప్తిగా ఇంటికి వెళ్లేవాడు. ఒకరోజు మొదటి వల వేశాడు, చచ్చిన కుక్క వచ్చింది. రెండో వల ఎండిన గుమ్మడికాయలు. మూడో వల బొమ్మరాళ్లు, పగిలిన గవ్వలు. నాలుగోసారి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని వల వేశాడు. ఈసారి అతనికి ఒక బరువైన ఇత్తడి కూజా దొరికింది. కూజాకు మూత వేసి చుట్టూ తాడు కట్టి ఉంది. రామ్కి అనిపించింది, దీనిలో బంగారం లేదా రత్నాలు ఉంటాయేమో. తాడు విప్పగానే మూత గాల్లోకి ఎగిరిపోయింది. కూజా నుంచి మందమైన పొగ బయటికొచ్చి ఆకాశం ఎత్తుకి చేరి చివరికి ఒక మహాభూతంగా మారింది. రామ్ భయంతో పారిపోవడానికి యత్నించగా భూతం అడ్డుకుంది. ఓ రాజా, నీ మాట నేను వింటాను అంది. నేను రాజును కాను, పేద మత్స్యకారుణ్ణి అన్నాడు రామ్. భూతం పెద్దగా నవ్వి, అయితే నేను నిన్ను తినేస్తాను అంది. రామ్ గుండె బలంగా కొట్టుకుంటోంది. కాని చాకచక్యంగా, నువ్వు నన్ను చంపబోతే కనీసం నా చివరి కోరిక తీర్చు, నీ కథ చెప్పు అని అడిగాడు అని అడిగాడు. భూతం చెప్పింది, చాన్నాళ్ల క్రితం తాను మంచివాడిని. ప్రతాప్ సింగ్ రాజు తనను పొగగా మార్చి ఈ కూజాలో బంధించి సముద్రంలో పడేశాడు. మొదట్లో తనను వదిలిన వారికి సహాయం చేస్తానని నిర్ణయించుకున్నాడు. కాని శతాబ్దాలు గడుస్తూ ఎవ్వరూ రాకపోవడంతో కోపం పెరిగి ఇకనుంచి తనను విడుదల చేసిన వారిని చంపాలని నిర్ణయించుకున్నాడు. రామ్ అన్నాడు, నీలాంటి పెద్ద భూతం ఈ చిన్న కూజాలో ఎట్లా సరిపోతావో నాకు నమ్మశక్యం కాదు. భూతం ఆ మాట విన్న వెంటనే పొగగా మారి కూజాలోకి వెళ్లి చూపించాడు. వెంటనే రామ్ మూత బిగించి తాడు కట్టేశాడు. లోపల నుంచి భూతం వేడుకుంటూ, నన్ను వదిలివేయి, నీకు హాని చేయను, నీకు పెద్ద సంపద ఇస్తాను అన్నాడు. రామ్ చాలాసేపు ఒప్పుకోకుండా చివరికి భూతం గట్టిగా మాట ఇస్తే మూత తీసేశాడు. బయటకు వచ్చిన భూతం కూజాను సముద్రంలోకి తన్నేసి రామ్కి చెప్పింది, ఇక్కడి దగ్గర ఒక చెరువు ఉంది. ప్రతిరోజూ ఒకసారి వల వేస్తే నాలుగు అందమైన చేపలు పడతాయి. వాటిని పక్క రాజుకి అమ్ము, ఆయన నీకు మంచి ధర ఇస్తాడు. ఇక నీకు దరిద్రం ఉండదు. తర్వాత భూతం రామ్ను తన అరచేతిలో పెట్టుకుని పర్వతాలు, నదులు, అటవీ ప్రాంతాలు దాటి చెరువు దగ్గర దించాడు. చెరువు దగ్గర దించాడు. ఆ రోజు నుంచి రామ్ ప్రతిరోజూ నాలుగు రంగురంగుల చేపలు పట్టి రాజుకి అమ్మి బాగా సంపాదించేవాడు. పేదరికం పోయి తన భార్య, పిల్లలతో సుఖంగా జీవించాడు. మోరల్ ఆఫ్ the story: బుద్ధి, సహనం ఉన్నవాడు ఎలాంటి కష్టాన్నైనా జయించగలడు. ప్రమాదంలో కూడా మనసు స్థిరంగా ఉంచి తెలివిగా ఆలోచిస్తే మన శత్రువునే మనకు మేలు చేసేలా మార్చుకోవచ్చు.